Vinisha Reddy, Functional Nutrition Clinic, control diabetes naturally with right nutrition.
అక్క.
Welcome.
Thank you. ఎట్లా ఉన్నావు?
నేను చాలా బాగున్నాను రా. నువ్వే ఎలా ఉన్నావా అని భయం వేసింది ఫస్ట్.
లేదు.
కానీ నువ్వు హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక త్రీ డేస్ వరకు ఓకే ఓకేలే సెట్ అవుతుంది తేరుకుంటుంది అని అనుకున్నాం కదా.
హ్మ్.
కానీ ఎమోషనల్గా ఆ రోజు నైట్ వీడియో పెట్టేసేటప్పటికి మాకు ఎవరికి మాటలు రాలేదు.
ఓకే. హ్మ్.
కాల్ చేసి కూడా ఇంకా ఓదార్పు యాత్రలు చేసినా కూడా అది కరెక్ట్గా ఉండదు, సెట్ అవుతుంది తేరుకోవాలి అని అనుకున్నాం.
అవును. హ్మ్.
కానీ మళ్ళీ ఎప్పుడు తేరుకున్నావు చెప్పనా నేను?
ఆ!
ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి కాల్ వచ్చిన తర్వాత అప్పుడు స్మైల్ వచ్చింది కదా.
ఆ! అవును. అవును. అంతే.
సో ఎందుకని అంత ఎందుకు డిప్రెస్డ్ అయ్యావు?
అసలా 'బిగ్ బాస్' షో అనేది నాకు జనరల్‌గా కూడా చాలా ఇష్టం. సో, వాళ్ళు కామనర్స్ అని చెప్పి చెప్పినప్పుడు I was literally shocked అన్నమాట. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ నుంచి అందరికి గూడా మామూలుగా చిన్న చిన్న రివ్యూలు పెట్టినప్పుడు చూడండి నేను నెక్స్ట్ ఇయర్ 'బిగ్ బాస్'కెళ్తా, నెక్స్ట్ ఇయర్ 'బిగ్ బాస్'కెళ్తా అని చెప్పి ఇప్పుడు నా ఫోన్‌లో కూడా ఒకటి చూపిస్తే మేలో నేను 'బిగ్ బాస్ నైన్' వెళ్తాను అని చెప్పి మేనిఫెస్ట్ చేసుకొని ఉంటదన్నమాట ఒక ఎంట్రీ. మేలో.
ఓకే,
చెప్పాలంటే. సో, సీ మేలో 'Bigg Boss Telugu nine' winner అని చెప్పి I got offer in 'Bigg Boss Telugu nine' అని చెప్పి ఫ్రైడే థర్టీయత్ మే. అప్పటికింకా
ఒక్కసారి చూడండి మే.
సు super proud of myself అని చెప్పి నేనెప్పుడు మేలో పెట్టుకున్నా అది. Thirtieth May.
ఒరే మేనిఫెస్ట్కి ఇంత పవర్ ఉంటుందా?
ఎస్. లిటరల్లీ నాకైతే manifesting I got nineteenth May. So, నేనప్పుడు పెట్టుకున్నప్పుడు అప్పుడు ఇంకా అసలు కామనర్స్‌ని ఇలా పిలుస్తారు ఇట్లా ఏం లేదు.
లేదు
సో, ఎప్పుడైతే ఇలాగ వచ్చింది కామనర్స్ అని చెప్పి జూలైలో కదా చె తెలిసింది. సో, అసల నేనే షాక్ అన్నమాట. ఓకే. మేనిఫెస్టింగ్‌కి అంత పవర్ ఉంటదా అని చెప్పి. సో, అన్ని లెవెల్స్ దాటుకొని వెళ్ళి, అంత కష్టపడి వెళ్ళి, అగ్ని పరీక్షలు అంత చేసి, టాటూ వేయించుకొని అంతా వెళ్ళాక నాకు ఎక్కువ బాధ ఎక్కడంటే లైక్ ఆ విధంగా వచ్చేసాను. ఆడియన్స్ సపోర్ట్ లేకుండా వచ్చేయడం వేరు. ఆడియన్స్ సపోర్ట్ ఉన్నా కూడా నేను బయటనే ఉన్నాను. And the way I got eliminated ఒక ఏవి చూపించకుండా ఏదో ఒక అట్లా వచ్చేయడం వల్ల I was completely depressed అన్నమాట. ఏంది ఇట్లా జరిగింది అని చెప్పి నాకు. సో, అందుకే దాని నుంచి కోలుకోలేకపోయి ఇప్పుడు కూడా సరే దెబ్బ మీద దెబ్బ తగులుతుంది కాబట్టి ఇలా ఉన్నాను కాబట్టి but still if I think about it I don't like it అసలు. అసలు ఏంది నాకు ఇట్లా జరిగిందా అని చెప్పి.
అన్న ఒక చిన్న పెయిన్ అయితే ఉంది.
ఉంది. ఉంది.
ఎస్, అయితే ఈరోజు నేను కొన్ని స్ట్రైట్ అవేలో కొన్ని క్వశ్చన్స్ అడిగేస్తాను రా శ్రీజ.
యాహ్! యాహ్! పక్కా.
మనసులో ఉన్నవి ఏంటి అంటే దాచుకున్న కొన్ని థింగ్స్.
హ్మ్. హ్మ్.
అగ్ని పరీక్ష, అగ్ని పరీక్షలో ఫస్ట్ నేను నీకు ఒక ఇంటర్వ్యూలో అడిగా, మన ఇద్దరి ఫస్ట్ ఇంటర్వ్యూ, అరే ఏంట్రా శ్రీజ ఇలా అలర్ట్ చేసావు, అందరి అటెన్షన్ని గ్రాప్ చేయాలని చూసావు అని.
హ్మ్. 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 హ్మ్.
అంటే డే బై డేలో వాళ్ళందరూ నిజంగానే నీకు అట్రాక్టివ్ అయ్యారు, టాస్క్లన్నీ విన్ అయ్యావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పటి కాలం ఇప్పుడు ప్రెసెంట్ నవే కాలంలో ఉన్నటువంటి ఒక ట్రెండీ ఉన్న ఒక థీమ్లో ఒక బొమ్మని ఫైండ్ అవుట్ చేయమంటే స్కూటీ అని అంత ప్రాపర్గా చెప్పగలిగావు.
హ్మ్.
అంటే బ్రెయిన్ అంత షార్ప్గా ఉండింది నీది. కానీ చాలా మంది బయట అగ్ని పరీక్షలో కంటెస్టెంట్స్ అవ్వచ్చు, లేకపోతే కామనర్స్గా మధ్యలో వెళ్ళిన వాళ్ళు అవ్వచ్చు, what ever, చాలా మంది ఏమనుకున్నారంటే శ్రీజాకి ముందే ఈ ఇన్ఫర్మేషన్ వెళ్ళింది, చాలా మంది సపోర్ట్ చేశారు, కొంతమంది బయట మనుషులు సపోర్టింగ్ గా శ్రీజాకి డే వన్ నుంచి రివ్యూస్ ఇస్తున్నారు అగ్ని పరీక్ష నుంచి.
బా!
సో ఇలాంటి మాటలన్నీ కూడా మేము విన్నాం బయట.
హ్మ్.
సో అది ఎంతవరకు కరెక్ట్ అంటాం?
అది అంతా అట్టర్ నాన్‌సెన్స్ అంట టు బి ఫ్రాంక్. ఎందుకంటే బిగ్ బాస్ టీమ్ వాళ్ళు అసలు అలాగా నిజంగానే నాకు అంత సపోర్ట్ ఉండుంటే నేను ఇట్లా బయటకు వచ్చేసేదాన్ని కాదు. సో అక్కడే అర్థం కావాలి నాకు అసలు సపోర్టే లేదని చెప్పి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే నాకు నవదీప్ గారు లాస్ట్ సెకండ్ లో గ్రీన్ ఇచ్చారు. అసలు అది అనుకోకుండా ఇచ్చారనమాట. అటెన్షన్ కావాలి అంటే నేను ఊరికే వెళ్ళి అటెన్షన్ కావాలి అని అనుకోను, ఎందుకంటే నా పర్ఫార్మెన్స్ బట్టే నాకు అటెన్షన్ ఉంటది. ఇంకా చెప్పాలంటే చాలా వరకు నాది ఇంకా కంటెంట్ తగ్గించేశారు. బట్ నా టాస్క్లు పర్ఫామ్ చేయడం వల్ల నేను అంత అవుట్ షైన్ అయ్యా అగ్ని పరీక్షలో. సో ఇంకా నేను మాట్లాడేది వేరే వాళ్ళతో నేను నా పాయింట్స్ పెట్టేది ఇంకా చాలా తగ్గించేశారు. బట్ ఓవరాల్ గా it's a good journey అనుకుందాం. అండ్ ఇక్కడ కూడా బయట వాళ్ళు ఫస్ట్ టూ వీక్స్ అలాగైతే తిడుతూనే ఉన్నారు ప్రతి ఒక్కరు నన్ను. సపోర్టే ఉంది అనుకుంటే ఎందుకు తిడతారు? నా గేమ్ బట్టే కదా ప్రతి ఒక్కరు పాయింట్స్ చెప్పేది.
అవును,
సో ఫస్ట్ టూ వీక్స్ ఎవరైతే తిట్టారో వాళ్ళు third week, fourth week, fifth week okay తిని మార్చుకుంది, ఫీడ్బ్యాక్ తెలుసుకున్నాక మార్చుకుంది అని పొగిడారే తప్ప, నాకు ఇప్పుడు కుప్పలు మెసేజ్లు వస్తే ఫస్ట్ టూ వీక్స్ మీరు నచ్చలేదు అక్క, తర్వాత మీరు చాలా నచ్చారు అంటే నా గేమ్ బట్టి వాళ్ళు మారారా తప్ప ఎవరో సపోర్ట్ చేశారో అని అయితే నేను యాక్సెప్ట్ చేయను.
అంతే.
నథింగ్.
సూపర్ రా శ్రీజ, ఇక్కడ వరకు ఒకటి వెళ్ళిపోయింది. సెకండ్ అంతా బాగుంది. నవదీప్ గారు చాలా ఫన్ వేలోనో లేకపోతే ఏడిపించడానికో నిన్ను మిడిల్లోకి రమ్మని చెప్పి ఆ సర్లే ఊపుకుంటా వచ్చేస్తారు బస్ నుంచి అని అన్నారు.
ఊరి నుంచి.
సో అది అయిపోయింది, అది చాలా గట్టిగా వైరల్ అయింది. నవదీప్ గారు చాలా టాలెంటెడ్ పర్సన్, మంచి బిజినెస్ మ్యాన్ అండ్ మంచి అందరి ఫేవరెట్ యాక్టర్ కూడా, Chandamama, Jai, number of films నుంచి.
అవును. yeah yeah
సో అలాంటి పర్సన్ అలా అన్న తర్వాత అంత ట్రోల్ అయిన తర్వాత కూడా అతను ఒక వీడియో చేసి పెట్టి బిగ్ బాస్ స్టేజ్ మీద మళ్ళీ నిన్నే పిలిచి నీకు ఎంట్రీ ఇచ్చి నువ్వు కాలికి దండం కూడా పెట్టావు. సో అది ఎలా అనిపించింది?
యాక్చువల్లీ నవదీప్ గారు is an entertainer. నిజంగానే ఒక రకమైన బిగ్ బాస్ లో ఎంటర్టైనర్ ఎవ్వరు ఇప్పటి వరకు అని చెప్తే నవదీప్ గారు అని చెప్తా. ఆ రోజు అట్లా స్టేజ్ మీద చెప్పినప్పుడు అప్పుడు చెప్తే ఇప్పుడు చెప్తా నిజంగానే నచ్చలే. బట్ తర్వాత తర్వాత is very supportive, చాలా బాగా. ఇప్పుడు మిస్టేక్స్ అందరూ చేస్తారు, లేకపోతే లైక్ అనుకోకుండా వస్తాయి, ఓకే it's fine. తర్వాత చాలా సపోర్ట్ చేశారు. నాకు నవదీప్ గారు స్టేజ్ మీదకి వచ్చినప్పుడే నాకు తెలుసు నవదీప్ గారు నన్నే సెలెక్ట్ చేస్తారు అని చెప్పి.
Some I got that instinct. And నేను ఎందుకు కాలు దండం పెట్టానంటే it's very natural అనమాట. నాకు ఏదో చెయ్యాలని కాదు. నేను ఆ స్టేజ్ లో బిగ్ బాస్ అడుగులోకి అడుగు పెడుతున్నానంటే దానికి కారణం నవదీప్ గారు. ఆ రోజు అతను నాకు గ్రీన్ ఇచ్చ ఇవ్వకుండా ఉండుంటే నేను ఈ రోజు బిగ్ బాస్ లో ఇంత జర్నీ ఉండేది కాదు. అతను ఏదో ఒక టాలెంట్ ఉంది, సరే చూద్దాం, అతో తెలియదు లేకపోతే ఏదో తెలియదు చూద్దామని ఒక గ్రీన్ ఇచ్చారు. సో నాకు ఉండిపోయింది అనమాట అతని మీద అది.
ఆ గ్రాటిట్యూడ్.
ఆ ఖచ్చితంగా ఉండిపోయింది అనమాట. అందుకే ఇంకా ఆ రోజు అతనే వచ్చి నన్ను సెలెక్ట్ చేసేటప్పటికి ఓకే ఆ రోజు అతనే గ్రీన్ ఇచ్చారు, ఈ రోజు అతనే సెలెక్ట్ చేసి లోపలికి పంపుతున్నారు అని చెప్పి ఆ గ్రాటిట్యూడ్ తో అండ్ మోర్ ఓవర్ అక్కడ అతను చెప్పే విధానం గురించి, నా గురించి మాట్లాడే విధానం చాలా నచ్చి ఇంకా ఆటోమేటిక్ గా అప్రిషియేషన్ అనేది వచ్చేసింది అతని మీద, ఆ గౌరవం అనేది.
అవును. ఫుల్ హ్యాపీ అయిపోయింది జర్నీ.
చాలా.
అండ్ నువ్వు బయటకి మిడ్లో వచ్చినప్పుడు జనాలు ఓటింగ్ కాకుండా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ త్రూ బయటకు వచ్చేటప్పుడు ఈ సీజన్ లో నాగార్జున గారు వెళ్ళిన వాళ్ళు ఎవరికి ఆ హగ్ ఇవ్వలేదు కదా, అంత ప్రేమగా దగ్గరికి చేర్చుకున్నారు.
హ్మ్. హ్మ్. ఎంట్రీస్. హ్మ్. అవును. యాహ్! యెస్. హ్మ్.
సో ఫీల్ ఎలా అనిపించింది నాగార్జున గారితో స్టేజ్ మీద?
నిజంగానే ఒక చెప్పాలంటే ఫస్ట్ నేను బ్లాంక్ లో ఉండే నేను బయటకు వచ్చినప్పుడు. నాకు సార్ అట్లా హగ్ చేసుకోగానే చాలా హ్యాపీ అయినాను అనమాట. నాకు ఈ మధ్య ఒకటి కూడా తెలిసింది ఏంటంటే అతను అన్నారంట, is it right whatever is happening అన్నట్టు, అంటే నా ఎలిమినేషన్ అనేది కరెక్టా అన్నట్టు కూడా అన్నారంట.
మ్మ్.
సో అతను కూడా ఎక్కడో ఒక దగ్గర ఓకే తను అట్లా వెళ్ళకుండా ఉండాల్సిందని ఫీల్ అయినట్టు అనిపించి అట్లా హగ్ ఇచ్చారు. I was very happy.
నీకు సంజన గారు క్యూట్ గా ఒక పేరు పెట్టారు వెళ్ళేటప్పుడు,
టైగరా సైకోనా? ఫస్ట్ వీక్ psycho, last week వచ్చేటప్పుడు టైగర్.
టైగర్, సీమ్ పటాసకాయ్,
సేమ్ టపాకే అంటారు.
సీమ్ టపాకాయ్, సీమ్ టపాకాయ్ అండ్ టైగర్.
ఉమ్, ఉమ్.
సో ఎలా అనిపించింది?
నిజమే కదా, హౌస్ లో ఏదైనా సరే కొంచెం చెయ్యాలన్నా ప- పక్కాగా గేమ్ చేంజింగ్ చేయాలి అంటే నేను నన్ను పొగుడుకుంటున్నానని కాదు, కానీ ఫస్ట్ ఆ టాస్క్ లో రీతు ఫ్లోరా గారు ఉన్న టాస్క్ లో గానీ, ఇప్పుడు మొన్న వీక్ లో మాధురి గాని సంచాలకుగా తీసుకున్న టాస్క్ గానీ, ఓవరాల్ గా ఏదైనా <laughs> కొంచెం గేమ్ చేంజ్ చేయాలి, ఏదైనా చెయ్యాలి.
లేడీ టైగర్. వస్తా, అక్కడికి కూడా వస్తా.
అందరూ నన్ను చూసి ఏమనుకుంటారంటే ఈ పిల్ల ఏం ఆడుతుందిలే టాస్క్లు అనుకుంటారు, కానీ వాళ్ళ దగ్గరుండి చూసారు కాబట్టి వాళ్ళకి తెలుసు నేను ఎట్లా ఆడతాను. ఈ పిల్ల వస్తే భయపడే ఇదిలా ఉండే కదా బయటకు పంపించారు. సో I think నేను హ్యాపీ ఆ నేమ్స్ కి, I'm happy, నేనైతే హ్యాపీ.
Tiger సీఎం టపాకాయ్ and tiger, lady tiger in Bigg Boss house, అంతేనా?
yeah యా.
ఎస్. అందరిలో ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఏంటంటే నీది పవన్ కళ్యాణ్ది బాండింగ్ బయటకి వచ్చేటప్పుడు కానీ, నేను నీకు ఎలా అయినా సరే నెక్స్ట్ వీక్ నిన్ను నేను కెప్టెన్ చేస్తానురా, నువ్వు ఏడవకురా అని బెడ్ మీద పాపం వాడిని ఊరుకోబెట్టి, ప్రియాకి పవన్ కళ్యాణ్కి ఆ చిన్న ఇష్యూ అయ్యేటప్పుడు ఒరే నీకు తెలిసిందే కదా అని గార్డెన్ లో కూర్చోబెట్టి మాట్లాడే విధానంలో కానీ, ఒరే నన్ను అందరూ హౌస్ మేట్స్ దృష్టిలో నేను చాలా నెగిటివ్ అయిపోయాను, సో మన ఇద్దరం కలిసి ఆడితే నా వల్ల నువ్వు కూడా ఇదవుతావు, సో ఈ టీ నా దగ్గర వద్దు, నువ్వు ఆపోజిట్ టీంలో వెళ్ళి నువ్వు వర్క్ చేయరా, ఇలా అవుతుంది అని చెప్పడం, అందరినీ కన్విన్స్ చేసి వాడికి కెప్టెన్సీ ఇవ్వడం, మీ ఇద్దరి బాండింగ్ ఎంతో మంది ఫేవరెట్ కదా.
<laughs> హ్మ్. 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 యాహ్!
అలాంటి శ్రీజ ఒక్కసారి హౌస్ లోపలికి వెళ్ళి pavan kalyan ని నామినేట్ చేసే దాంట్లో చాలా మంది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయారు.
హ్మ్.
ఒరే నాకు కూడా భయం వేసింది రా శ్రీజ అక్క, ఫస్ట్ నామినేషన్ ఆడే అనేటప్పుడు గుండె దడ దడ మంది, నేనేం చెప్పలేకపోయాను.
<chuckles> ఆ! యాహ్!
కానీ వ్యాలిడ్ పాయింట్స్, అట్లీస్ట్ వాడి గేమ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, వాడికి నిజంగా ఒక హింట్లో తెలుస్తుంది, వాడు స్ట్రాంగ్ అవుతాడు నువ్వు చెప్తే అన్నది బాగానే కన్వే చేసావు, మా నాకు కన్వే చేసావు.
హ్మ్.
కానీ నీ మీ ఇద్దరి యొక్క ఫ్యాన్స్కి కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, వాడి వెల్విషర్స్కి కానీ, కళ్యాణ్ వెల్విషర్, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఫస్ట్‌లీ మా బాండ్ ఇట్లా ఎళ్తుందనే మాకు తెలీదు.
ట్రూ.
మేము చాలా అంటే లైక్ ఏదో కావాలని బాండింగ్ పె పెట్టుకొని అట్లా ఎళ్ళలే. ఫస్ట్ వీక్ నుంచి ఉంటున్నాం. అలా అలా నేచురల్‌గా మా బాండ్ ఫార్మ్ అయింది. It's going good. అగ్ని పరీక్షలో కూడా మేము అంత క్లోజ్ కాదు యాక్చువల్లీ చెప్పాలంటే. బావుంది బాండింగ్ వెళ్తుంది. నాకు బయటకొచ్చాక కూడా తెలీదు ఇట్లా అవుతుంది అని చెప్పి. బట్ నాకు ఆ హౌస్‌లో సపోర్ట్ ఎవరైనా ఉన్నారు అనంటే కళ్యాణ్ ఒక్కడే. ఎందుకంటే ఆ టఫ్ టాస్క్‌లో చూస్తే అందరూ నన్ను టార్గెట్ చేసినా కళ్యాణ్ కష్టపడుతూనే ఉన్నాడు, కష్టపడుతూనే ఉన్నాడు. సో, నాకంటూ తన మీద ఒక సాఫ్ట్ కార్నర్ అయితే ఉందన్నమాట. నేను బయటకొచ్చేసినా, నేను ఎపిసోడ్స్ చూడలే. నెక్స్ట్ ఇంకా రేపు వెళ్తున్నాను అంటే ఒక టూ డేస్ ముందు ఎపిసోడ్స్ చూసా. నేను మండే కూడా వాడికి నామినేషన్స్‌లో ఉన్నాడు అని అనగానే ఫస్ట్ సపోర్ట్ చేసి స్టోరీ పెట్టింది నేను. నాకు ఇట్లా ఎపిసోడ్స్ ఇట్లా జరిగాయని తెలీదు. సో, ఎపిసోడ్స్ చూసినప్పుడు నాకే అనిపించింది, ఏంటి వీడు ఇట్లా ఆడుతున్నాడు నేను వెళ్ళిపోయిన దగ్గర నుంచి. వాడు డల్ అవ్వకూడదు నాకు ఫస్ట్. సేఫ్ గేమ్ ఆడకూడదు. వాడు అసలు టాప్ పొజిషన్ అనుకున్నాను నేను. సో, ఇట్లా సేఫ్ గేమ్ ఆడిపో ఆడుతూ ఉంటే ఎక్కడో డల్ అయిపోతాడు. వాడు తెలియాలి, వాడు చేస్తున్న తప్పు వాడు తెలియాలి. వాళ్ళు ఎవరినైనా సరే తక్కువ చేసి మాట్లాడితే వాళ్ళు ఎంత పెద్ద మనుషులైనా అవతల వాళ్ళు నువ్వు మాట్లాడొచ్చు అని చెప్పి నాకు నిజంగానే హౌస్ లో అందరికంట డిసప్పాయింట్మెంట్ అని కాదు కానీ ఫస్ట్ వీడి గేమ్ మార్చుకోవాలి, ముందు కళ్యాణ్ కావాలి అని చెప్పి వెళ్ళి నామినేట్ చేశా. వాడు బయటకు వచ్చేస్తాడు అనేది నాకు తెలుసు, అంటే సారీ తెలియదు అని, అంటే వాడు వచ్చేడు రాడు, వాడు టాప్ లో ఉన్నాడని తెలుసు కదా నాకు. అప్పుడు తనూజ కళ్యాణ్ టాప్ లో ఉన్నాడు, బట్ స్టిల్ వాడు నామినేట్ చేశాను. నేను నెగిటివ్ అవుతున్నా నాకు తెలుసు, కళ్యాణ్ శ్రీజ ఫ్యాన్ పేజెస్ చాలానే ఉన్నాయి, బట్ స్టిల్ నేను వాడికి వెళ్ళి నామినేట్ చేస్తానా అంటే నా అర్థం చేసుకోవాల్సింది వాడికి నేను హెల్పింగ్ గానే, వాడి గేమ్ మార్చుకుంటాడు, నువ్వు ఇట్లా ఉన్నావు ఇట్లా ఉండకు, నీ కళ్యాణ్ ఒరిజినల్.